నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు భగవానుడు బోధించిన కొన్ని ఉపమానాల గురించి చెప్పుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఈ ఇంద్రియాల గురించి చెప్పిన ఉపమానాలు ఈరోజు కూడా వాటికి సంబంధించిన కొన్ని ఉపమానాలు తెలుసుకుందాం. ఒక పట్టణంలో జన అంటే జనం ఎక్కువగా గల నాలుగు కూడళ్ళ మధ్యలో ఒక దమ్మరి ప్రదర్శన చేస్తూ, అంటే ఆ ప్రదర్శన జరుగుతూ ఉంది. వారిలో ఒక అందమైన పడుచుపిల్ల అనేక అద్భుత ప్రదర్శనలిస్తూ జనాలను ఆకర్షిస్తూ ఉంది. జనాలందరూ పెద్దగా కేరింతలు కొడుతూ ఆ ప్రదర్శన చూస్తూ ఆనందిస్తూ ఉన్నారు. వారిలో కొందరు ఇలా అనుకుంటూ ఉన్నారు, ఆహా ఏమి అందం, ఏమి చందం, మహారాణిలా వెలిగిపోతుంది అని పొగుడుతూ ఉన్నారు. ఒక నిర్భాగ్యునికి మరణశిక్ష పడింది. అయితే రాజు అతనికి బతకడానికి ఒక అవకాశం ఇచ్చాడు. ఆ అందగత్తెను అంటే ఆ అందగత్తె యొక్క ప్రదర్శనను తిలకిస్తూ నిండా నీ నూనె పోసి ఉన్న ఒక గిన్నెను చేతిలో పట్టుకొని ఈ దరి నుండి ఆ దరికి ఒక్క బొట్టు కూడా ఒలకకుండా ఆ నూనె నడుచుకుంటూ పోయినట్లయితే అతడు బ్రతికిపోయే అదృష్టం కలుగుతుందని రాజు ఆజ్ఞ జారీ చేశాడు. ఎప్పుడైతే ఎక్కడైతే నూనె ఒలికి కింద పడుతుందో ఆ క్షణమే అక్కడే ఒక పెద్ద కత్తితో అతని తల నరకమని ఒక తలారిని కూడా రాజు నియమించాడు. ఆ వ్యక్తి బతకాలి అనుకున్నాడు. నిండుగా నూనె గిన్నెను అంటే నూనె ఉన్న గిన్నెను చేత పట్టుకొని ఎంతో జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ నెమ్మదిగా నడుస్తూ ఆ జనం గుంపు మధ్య నడుస్తూ పోతున్నాడు. అతని వెనుకగా తలారి కూడా కత్తిని చేతపట్టి వెంబడించసాగాడు. కథ ఏమవుతుంది? నూనె ఒలికితే తల తెగుతుంది, ఒలకకపోతే అతడు బ్రతికిపోతాడు. ఇక్కడ ఇంద్రియాలను ఆకర్షించే అందాల రాణి మారుని సామ్రాజ్యం అని చెప్పవచ్చు. ఇంద్రియ సంయమనం లేని జనులే ఆ గుంపు, అక్కడ ఉన్న జనాలు ఎటువంటి సంయమనం లేని వాళ్ళు, అంటే అదుపు లేనివారు ఈ ఇంద్రియాల పట్ల. వారికి ఆ సామ్రాజ్యం చాలా అందమైంది, ఆకర్షణీయమైంది. మరణశిక్ష పడిన వ్యక్తే ధ్యాన సాధకుడు. ఎందుకంటే పుట్టిన ప్రతి వానికి మరణశిక్ష అన్నది నిశ్చయమై ఉంది. శిక్ష పడ్డ వ్యక్తి వెనక పట్టే కత్తి అంటే కత్తి పట్టుకు వెంబడించేవాడే మారుడు ప్రమత్తుణ్ణి మారుడు సంహరిస్తాడు. అంటే ఎటువంటి జాగరూకత లేకుండా ఉన్నవాణ్ణి మారుడు సంహరిస్తాడు. ఇక్కడ మరణం లేకుండా ఉండడం అంటే ఈ జన్మలో చావకుండా ఉండడం కాదు. జన్మిస్తే మరణం తప్పదు కనుక జన్మించకుండా ఉండటమే అమరత్వం. ప్రతి ప్రమత్తుడు మరలా మరలా జన్మిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఇంద్రియాలు ఇంద్రియ విషయాలైన మారుని సామ్రాజ్యంలో విహరిస్తాయో, వాటిని ఆసక్తితో గ్రహిస్తారో, ఇంకా ఉపాదానం చెందుతాయో, అప్పుడు సంస్కారాలు ఏర్పడి మరుజన్మ సంభవిస్తుంది. కనుక ఆ మారుని చేతిలో మరణించినట్లే లెక్క. ఎప్పుడైతే అప్రమత్తంగా అంటే ఎరుకుతోటి జాగరూకతతోటి ఉంటూ ఇంద్రియ విషయాల పట్ల ఉపాదానం చెందకుండా మారుని సామ్రాజ్యంలో విహరిస్తామో అప్పుడు సంస్కారాలు ఏర్పడవు, మరలా జన్మ అనేది ఉండదు. కనుక మారుని చేత చంపబడినట్లే అవుతుంది. ఒక వ్యక్తి ఒక్క బొట్టు కూడా నూనె కింద పడకుండా ఆ అందాల రాణి ప్రదర్శనకు ఆకర్షితుడు అవ్వకుండా జనులను తప్పుకుంటూ నడుస్తూ ఈ దరి నుండి ఆ దరికి చేరుకుంటాం. అంటే భిక్షువు సమ్యక్ రీతిలో, సమ్యక్ సతితో, సమ్యక్ ప్రయత్నంతో, సమ్యక్ దృష్టితో, సమ్యక్ సంకల్పంతో, సమ్యక్ ప్రజ్ఞతో అన్ని ఆకర్షణలను తప్పుకొని, నేను అనే భావన వల్ల ఏర్పడే ఆసక్తులను తప్పుకొని భవాన్ని దాటి ఆవలి తీరమైన నిబ్బానాన్ని చేరుకోవడమే మరణశిక్ష పడ్డ వ్యక్తి విజయంగా భావించాలి. సో అప్రమత్తంగా ఉండాలి, లేకపోతే మారుని చేతిలో మరణించడం ఖాయం, ఓడిపోవడం ఖాయం. ఇంకొక ఉపమానం, ఒకడు ఒక వేప విత్తనాన్ని మంచి సారవంతమైన భూమిలో నాటాడు. ఆ బీజం మెలక మొలకెత్తి చిగురించి మొక్కై మానై ఫలించింది, అంటే పెద్ద చెట్టు అయింది. ఆ చెట్టు యొక్క అన్ని భాగాలు అంటే భూమిలో వేరు, బోదె, బెరడు, ఆకులు, చిగుర్లు, ఆ పుల్లలు, కాయలు అన్నీ చేదుగానే ఉంటాయి. ఎందువల్లనంటే దాని బీజం అంటే దాని విత్తనం చేదు కనుక. అదేవిధంగా సత్కాయ దృష్టితో చేసే అన్ని కాయిక, వాచిక, మానసిక కర్మలన్నీ చేదుగానే ఉంటాయి. అంటే శరీరంతో చేసే పనులు కానీ, మాటలతో చేసే పనులు కానీ, మనసులో ఉండే ఆలోచనలు కానీ అవన్నీ సత్కాయ దృష్టి మనసులో ఉంది అంటే గనక దానికి సంబంధించిన విషయాలు జరుగుతూ ఉంటాయి. ఆ సమ్యక్ దృష్టి కొరబడిన మనసు యొక్క చే చేష్టలన్నీ కూడా సత్కాయ దృష్టి ఆధీనంలో ఉంటాయి. సత్కాయ దృష్టి కర్మల బీజంలో గుప్తంగా ఉంటుంది.
ఇక్కడ సారవంతమైన భూమి మనిషి యొక్క చిత్తమే. ఆ చిత్తంలో ఏ బీజం నాటితే ఆ వృక్షం వస్తుంది. ఆ మనసులో సమ్యక్ దృష్టి అనే విత్తనం నాటితే దానివల్ల సరైన ఫలితాలు వస్తాయి, ముక్తి ఫలం కూడా లభిస్తుంది. ఇది ఒక ఉపమానం. ఇంకొక ఉపమానం, ఒక పెద్ద ఏనుగు తామర పూలతో నిండిన మంచి నీటి సరస్సును చూసింది. చల్లని చెట్ల మధ్య ఆ నీరు స్నానానికి అనువుగా ఉండటంతో ఆ ఏనుగు ఆ మడుగులో దిగి పూర్తిగా మునిగి తన ఇష్టం వచ్చినంతసేపు ఈదుతూ తామర పూల సువాసనను ఆస్వాదిస్తూ ఆడుకుంటూ ఎంతోసేపు ఆనందిస్తూ జలకాలాడింది. ఏనుగు ఇలా జలకేలిలో ఆనందించడం ఒక కుందేలు పిల్ల చూసింది. ఏనుగు అక్కడ నుండి వెళ్ళిన తర్వాత తాను కూడా ఆ సరస్సులో దిగి స్నానం చేయాలి అనుకుంటుంది. మరే ఆలోచన లేకుండా తక్షణమే మడుగులోకి ఎగిరి దూకింది. అది మునిగిపోయింది బుడుంగున. అడుగున ఏ ఆధారం కాళ్లకు తగలకపోయేసరికి భయపడిపోయింది. అలా మునుగుతూ తేలుతూ బతుకు జీవుడా అని ఈదుకుంటూ ఒడ్డుకు చేరింది. మళ్ళీ మడుగులో స్నానం చేయడమే అంటే స్నానం చేయడం అనే ఆలోచన కూడా చేయలేదు. పెద్ద ఏనుగు పరిణితి చెందిన ధ్యాన సాధకుడికి ప్రతీకగా చెప్పబడింది. లోతైన సరస్సు గాఢ సమాధికి ప్రతీక. అలాగే మహాసముద్రాన్ని కూడా లోతైన మనసుకి ప్రతీకగా వాడతారు. కుందేలు ధర్మం నేర్చుకోవడం కొత్తగా మొదలుపెట్టిన ఒక సాధకుడు సెక్కకు ప్రతీక అన్నమాట. సరస్సులో స్నానం చేయడం అంటే ఏకాంతాన్ని అనుభూతి చెందుతూ నిశ్శబ్దంతో నిండిన అడవుల్లో అరణ్యకునిగా జీవించే భిక్షువు ఉన్నతమైన పరిశుద్ధమైన జీవనశైలి, శుద్ధ గాఢ సమాధి యొక్క అనుభూతికి ప్రతీక. సరస్సులో జలకాలాడటం అంటే ప్రశాంతమైన మనస్థితిలో సమతకు ప్రతీక. నీరు త్రాగడం జీవిత ఆయు సంస్కారాలను నిలుపుకోవడం అన్నమాట. ఏనుగు తన స్నానం అయిన తర్వాత అరణ్యంలోకి వెళ్ళిపోవడం, ఆ ధ్యాన సాధకుడు లేకపోతే భిక్షువు జనారణ్యంలోకి పరోపకారార్థం కరుణతో తిరిగి వెళ్ళడం. ఈ చిన్ని కుందేలు సెక్కకు ప్రతీక, అంటే అప్పుడే ధర్మాన్ని నేర్చుకుంటున్న వ్యక్తి. అతడు గాఢ సమాధి స్థితిలో భయపడతాడు. అతని చిత్తం సమాధి స్థితిని వదిలి దూరంగా ఆలోచనలోకి పరిగెడుతుంది. మళ్ళీ సమాధిని పొందడానికి ఇష్టపడదు.
కానీ అష్టాంగ మార్గంలో క్షణక్షణ సమాధి, ఉపచార సమాధి ఈ రెండింటిని క్రమంగా సాధన చేసి మెల్లగా గాఢ సమాధి స్థితులను సాధన చేస్తారు. లౌకిక సమాధి నుండి లోకోత్తర సమాధి స్థితికి సాధకుడు చేరుకుంటాడు. కుందేలు తనను ఏనుగుతో పోల్చుకోవడం అంటే సెక్క యొక్క అవిద్య అని చెప్పవచ్చు. సెక్క అంటే ఇందాక చెప్పుకున్నాము, ఎవరైతే ధర్మాన్ని ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారో వాళ్ళని సెక్క అంటారు. అహంకారం వల్ల తనను గొప్ప ధ్యాన సాధకులతో, మహాతేరులతో పోల్చుకుంటుంది. ఒక్క ఉదుట్టున నీళ్ళలో దూకడం అంటే సహనం లేకపోవడం, సాధించాలనే తొందరపాటు, మునిగిపోవడం అంటే పిచ్చితనానికి ప్రతీక. గాబరాతో భయపడటం అంటే ఏకాంతంలో ఇమడలేక మనసు ఆలోచనలోకి పారిపోవడం. ఈ సందర్భంగా భగవానుడు ఇంకో మూడు ఉదాహరణలు కూడా చెప్తాడు. ఒక పసిపిల్లవాడు తెలియని తనం వల్ల తన మలంలో ఆడుకుంటూ రెండు చేతులతో పిసుక్కొని ఎవరు చూసి నివారించకపోతే దాన్ని తింటాడు కూడా. ఇలాగే ఇంద్రియాలు తమ మలంలోనే ఆడుకుంటాయి. ఇక్కడ ఇంద్రియాలు పసిపిల్లలుగా చెప్పబడ్డాయి. ఇంద్రియ విషయాలు మలంతో పోల్చబడ్డాయి. రెండో ఉదాహరణ, కౌమార వయస్సులో ఉన్నవాడు ఆట వస్తువులతో ఆడుకుంటాడు. అలాగే మనో ఇంద్రియాలు తన మేధస్సుతో లోకంలో తన సామ్రాజ్య అంటే సామర్థ్యాన్ని నిరూపించుకుంటుంది. మనసు మనో విషయాలతో ఆడుకుంటుంది. అలాగే మూడో ఉదాహరణ, వయసులో ఉన్న తెలివైన గృహస్థుడు ఇంద్రియ విషయాల పట్ల అప్రమత్తుడై తగిన రీతిలో గృహస్థ ధర్మంగా ఆనందించినట్లు భిక్షువు తన మనస్సును ధ్యాన స్థితుల్లో కలిగే అనుభూతుల వల్ల సుఖాన్ని పొందుతాడు. ఇంకా మనోమలినాలు వదిలే కొలది కలిగే ఆనందాన్ని పొందుతాడు. సో మిగిలింది రేపు చెప్పుకుందాం.